ఈ రోజు మనం కృతజ్ఞత, కలలను సాధించడం మరియు సానుకూల దృక్పథం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రం మనకు ఒక అద్భుతమైన సందేశం ఇస్తోంది. ఎందుకు సమయాన్ని వృధా చేసి అసంతృప్తిగా ఉండాలి? మీకు ఉన్నదానితో సంతోషంగా ఉండండి మరియు మీ కలలను సాధించండి. ఒక వ్యక్తి సైకిల్పై సంతోషంగా ఉంటూ మోటార్ సైకిల్ను కలలుగన్నాడు, మరొకరు అదే సైకిల్పై అసంతృప్తిగా ఉన్నాడు. ఈ చిత్రం మనకు చెబుతోంది, మనం ఉన్నదానితో సంతోషంగా ఉండాలి మరియు మన కలలను సాధించేందుకు ప్రయత్నించాలి. జీవితంలో సంతోషం అనేది మనం ఏమి కలిగ ఉన్నామనే దానిపై కాదు, మనం దానిని ఎలా చూస్తామనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ చిత్రంలో మొదటి వ్యక్తి సైకిల్పై ఉన్నాడు, కాని అతను సంతోషంగా ఉన్నాడు, ఎందుకంటే అతను తన వద్ద ఉన్నదానికి కృతజ్ఞతతో ఉన్నాడు మరియు అదే సమయంలో మోటార్ సైకిల్ను కలలుగన్నాడు. కాని రెండవ వ్యక్తి అసంతృప్తిగా ఉన్నాడు, ఎందుకంటే అతను ఉన్నదానిపై దృష్టి పెట్టడం మానేసి లేనిదాని గురించి ఆలోచిస్తున్నాడు. నేను మీకు చెప్పదలచుకున్నది ఏమిటంటే, మీరు ఉన్నదానికి కృతజ్ఞతతో ఉండండి, అది మీకు సంతోషాన్ని ఇస్తుంది. కలలు మన జీవితానికి ఒక దిశను ఇస్తాయి. ఈ చిత్రంలోని మొదటి వ్యక్తి సైకిల్పై ఉన్నప్పటికీ అతను మోటార్ సైకిల్ను కలలుగన్నాడు. అతను తన లక్ష్యం వైపు సాగుతున్నాడు. అదే సమయంలో అతను అసంతృప్తిగా లేడు, ఎందుకంటే అతను తన ప్రస్తుత స్థితితో సంతోషంగా ఉన్నాడు. ఇది మనకు ఒక పాఠం. మనం మన కలలను సాధించేందుకు ప్రయత్నించాలి, కాని అదే సమయంలో మనమున్న ప్రస్తుత స్థితిలో సంతోషాన్ని వెతకాలి. మీ కలలను వదులుకోకండి, కాని అవి సాధించే వరకు అసంతృప్తిగా ఉండకండి. కృతజ్ఞత మరియు కలల సమతుల్యత మన జీవితాన్ని అందంగా చేస్తుంది. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తిలాగా మనం ఉన్నదానిపై అసంతృప్తిగా ఉంటే మనం ఎప్పటికీ సంతోషంగా ఉండలేము. కాని మొదటి వ్యక్తిలాగా మనం ఉన్నదానికి కృతజ్ఞతతో ఉంటూ మన కలల వైపు సాగితే మన జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ప్రతిరోజు ఉదయం లేచినప్పుడు మీరు కలిగ ఉన్న వాటికోసం కృతజ్ఞతతో ఉండండి. మీ కుటుంబం, మీ ఆరోగ్యం, మీ స్నేహితులు. అదే సమయంలో మీ కలలను గుర్తు చేసుకోండి మరియు వాటి వైపు ఒక అడుగు వేయండి. నేను మీకు ఒక సవాలు విసురుతున్నాను. ఈ రోజు నుండి మీరు ఉన్నదానికి కృతజ్ఞతతో ఉండండి మరియు మీ కలలను సాధించేందుకు ప్రయత్నించండి. ప్రతిరోజు మీరు కలిగ ఉన్న ఒక విషయానికి కృతజ్ఞత చెప్పండి మరియు మీ కలల వైపు ఒక చిన్న అడుగు వేయండి. ఈ చిత్రంలోని రెండవ వ్యక్తిలాగా అసంతృప్తిగా ఉండకండి.
మొదటి వ్యక్తిలాగా సంతోషంగా, ఆశావాదంగా ఉండండి. మీరు ఉన్న సైకిల్తో సంతోషంగా ఉండండి మరియు మీ మోటార్ సైకిల్ కలను సాధించేందుకు కృషి చేయండి. ఈ సమతుల్యత మీ జీవితాన్ని సంతోషంతో నింపుతుంది. చివరిగా, నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుంచుకోండి, సంతోషం అనేది మీలోనే ఉంది. మీరు ఉన్నదానికి కృతజ్ఞతతో ఉంటే, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు మరియు మీ కలలను సాధించే శక్తి మీకు వస్తుంది.